హాయ్ ఫ్రెండ్స్, వేసవిలో ఏ సి వాడకం ఎలాగో ఇప్పుడు చూసేద్దామా మరి. ఇంకా సమ్మర్ పూర్తిగా రాకుండానే ఎయిర్ కండిషనర్ల వాడకం మొదలైపోయింది. ఏ సి వాడకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేమిటో ఇప్పుడు చూద్దాం. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఎయిర్ ఫిల్టర్ను తప్పకుండా మార్చాలి. అలాగే రెండు వారాలకోసారి ఎయిర్ ఫిల్టర్ను తీసి పొడి క్లాత్తో శుభ్రం చేస్తూ ఉండాలి. నాణ్యమైన ఏసీ remote ను మాత్రమే ఉపయోగించాలి. వేడికి తగ్గట్టు గది ఉష్ణోగ్రత మారేలా remote ను సెట్ చేసుకుంటే కరెంటు కూడా ఆదా చేసేయొచ్చు. కిటికీలను, తలుపులను పూర్తిగా మూసి ఉంచాలి. బయట నుండి వచ్చే వేడిగాలి వల్ల గది తొందరగా చల్లబడదు. కొందరు ఏసీ ఆన్ చేయగానే ఇల్లంతా చల్లబడాలనే ఉద్దేశంతో ఉష్ణోగ్రతలను మరీ తగ్గించేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇరవై ఒక్క డిగ్రీల మీద ఉంచి ఆ తరువాత అవసరాన్ని బట్టి పెంచుకోవాలి. ఫర్నిచర్, కర్టెన్స్ ద్వారా గాలి గది నలుమూలలకు చేరదు. కాబట్టి ఏసీ గదిలో కర్టెన్స్ తక్కువ ఉండేలా చూసుకుంటే మంచిది. ఎల్ఈడీ లైట్ల వాడకం వల్ల గదిలో వేడి తక్కువగా ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. ప్రతి సీజన్కు ముందు ఏసీ అవుట్డోర్, ఇండోర్ యూనిట్ను క్లీన్ చేయించడం ఉత్తమం. అలాగే కరెంటు ఎక్కువ ఖర్చు అవ్వకుండా తొందరగా గది చల్లబడాలంటే ఇంటి ఆవరణలో మొక్కలను పెంచడం చాలా మంచిది. మరెందుకు ఆలస్యం, ఈ టిప్స్ తెలిసాయిగా, మరి ఫాలో అయిపోండి మరి.